హాయ్ అండి, welcome to Vinthas. Eight years పాపకి బాడీ పరికిణీ కోసం బాడీ కట్ చేసాం, కుట్టాం కదండి. దాని కంటిన్యూషన్ ఇది పరికిణీ కోసం కింద ప్రిల్స్ పోసి కుట్టడానికి క్లాత్ అండి. ఇది రెండు లేయర్ల మీద ఉంది, రెండు మీటర్లు ఉందండి క్లాత్ వచ్చేసి. ఇది కిందేమో పెద్ద బార్డర్ వచ్చింది, పిచ్చివాయి బార్డర్ ఏదో అంటారు కదా అలా ఇచ్చాడు. ఇది పిచ్చివాయి ప్రింట్ ఏదో అంటారు కదా అలా ఇచ్చాడు. పైన వచ్చేసి చిన్న బార్డర్ వచ్చింది. అయితే పాప లెంత్కి ఇది ఎక్కువే అవుద్ది కాబట్టి నేను పై బార్డర్ తీసేద్దాం అనుకుంటున్నానండి. కింద ఒకటే పెద్ద బార్డర్ వచ్చింది కదా అది ఉంచుతాను, పై బార్డర్ కట్ చేసేస్తాను. దానికోసం ఈక్వల్గా ఫోల్డ్ చేసుకుంటున్నాను. పై బార్డర్ అయితే ఇంకా మనం టేప్ కొలత ఏం అవసరం లేదండి, బార్డర్ మనకి ఆన్మాన్ ఉంటుంది కదా, వాడు ఎంతవరకు ఇచ్చాడో అది కరెక్ట్గా అలా కట్ చేసుకుంటే సరిపోద్ది. ఈ మిగిలింది బ్లూ పీస్ మిగిలింది కదండి, దీన్ని మనం బ్లౌజ్కి ఎలాగ తక్కువ వచ్చింది క్లాత్ అనుకుంటున్నాం కదా, దానికి ఏదైనా యూస్ చేసుకోవచ్చు, అందుకనేసి ఇది పక్కన పెట్టేస్తున్నాను నేను. తర్వాత బార్డర్ తీసాక ఈ క్లాత్ మెజర్ చేసుకోవాలండి. మెజర్ చేసిన తర్వాత ఇది థర్టీ సెవెన్ థర్టీ ఎయిట్ వచ్చింది. అయితే దీనికి మనం మెజర్ చేసేది ఎందుకంటే లైనింగ్ వేస్తాం కదా, లైనింగ్ కోసం మెజర్ చేసుకోవాలి. సేమ్ అది ఎంత మెజర్మెంట్ ఉందో అంత డబల్ లేయర్ మీద లైనింగ్ తీసుకుంటున్నానండి. ఇది డబల్ లేయర్ మీద ఉంది కదా, ఒకటో పక్క ఇది డబల్ లేయర్ ఉంది కదండి, ఫ్రంట్ కోటి బ్యాక్ కోటి రెండు పార్ట్లు వస్తాయి కదా, రెండింటికి కుచ్చులు పోసి కుట్టుకొచ్చేయడమే. లైనింగ్ వచ్చేసి ఇది రూబీ కాటన్ లైనింగే తీసుకున్నాను అండి, చిన్నపిల్లలు కదా అందు గురించి కాటన్ లైనింగే తీసుకున్నాం. అది థర్టీ ఎయిట్ ఉంది కదండి ఒరిజినల్, ఇది కూడా థర్టీ ఎయిట్ తీసుకున్నాము. ఎందుకంటే పైది సిల్క్ క్లాత్ కదండి, అది అసలు ఇంకా షింక్ అవ్వదు, కానీ ఇది కాటన్ లైనింగ్ కదా కొంచెం తగ్గుద్ది, అందుకని ఈక్వల్గా తీసేసుకున్నాను నేను. ఇంకా ఫాలు గట్టా వేయట్లేదండి, మామూలు పెద్ద పిల్లలకైతే కొంచెం ఫాల్ వేస్తాము, వీళ్ళు చిన్నపిల్లలు కదా ఇంకా లైనింగే లెంత్ తీసేసుకుంటే సరిపోద్దని లైనింగ్ వేసేస్తున్నాము. ఇది నేను మెజర్ చేసుకుని కట్ చేసేసుకుంటున్నాను. ఇక్కడతో మనకి కింద బాడీ వరకు మొత్తం కటింగ్ అయిపోయినట్టేనండి. అయిపోయిన తర్వాత ఇవి సెంటర్కి నాట్లు పెట్టుకోవడమే. అదే ఈ థర్టీ ఎయిట్ కట్ చేసానని రాస్తున్నాను కదా, అవి సెంటర్కి మనం కుట్టేటప్పుడు నాట్స్ పెట్టుకుంటే సరిపోద్దండి. కరెక్ట్గా బాడీ అలా వచ్చేలాగా పెట్టుకుంటే ప్రిల్స్ పోసుకోవడమే. ఇది మనం ఇప్పుడు కట్ చేసాం కదండి ఆ పార్ట్స్ ఇవి, ఇది లైనింగు. ప్రస్తుతానికైతే దీన్ని పక్కన పెట్టేసుకోవచ్చు మనం. ఆ రెండు పీసులు తీసేస్తున్నాను నేను పక్కకి.
ఇది ఉంది కదా, మనం సిల్క్ క్లాత్ కదండి కట్ చేసుకున్నది. ఇది సైడు ఎడ్జ్లు మీరు గమనించండి, అవి దారాలు వచ్చేస్తున్నాయి. అందుకనేసి ముందు నేను ఆ రెండింటికి అంచులు కుడదాం అనుకుంటున్నాను. మనం ఇందాక యాక్ పీస్ నేను మధ్యలో కటింగ్ చూపించడం మర్చిపోయినట్టున్నానండి. మనం అదే రెండు మీటర్ల పీస్ ఉందన్నాను కదా నేను, ఆ బార్డర్ లెస్ చేసిన తర్వాత బార్డర్ కట్ చేసాం కదా, కట్ చేసిన తర్వాత దాన్ని సెంటర్ కట్ చేసానండి. అంటే బ్యాక్కి బ్యాక్, ఫ్రంట్కి ఫ్రంట్, దేనికది అటాచ్ చేసేలాగా కట్ చేసాను పొడుగు పట్నీకి. అలా కట్ చేసుకుంటే మనకి పిల్టు కరెక్ట్గా వస్తుంది, జాయిన్ చేసేప్పుడు కూడా ఇబ్బంది ఉండదు. లేదంటే మనం బాడీ ఒక సైడ్ జాయిన్ చేసిన తర్వాత ఇది ఏకంగా వదిలేస్తే కుచ్చులు పోసుకుంటా రావాలి, అది కొంచెం కొత్త వాళ్ళకైతే ఇబ్బందే అవుద్ది. ఇలా రెండు పార్ట్లు చేసుకుంటే లాభం ఏంటంటే మనం దేనికది నీట్గా కుట్టుకోవచ్చు, ఫినిషింగ్ బాగుంటుంది. అందుకని నేను రెండు పార్ట్ల కింద చేస్తానండి ఆ రెండు మీటర్ల క్లాత్ని. అది నేను కటింగ్ పెట్టడం మర్చిపోయినట్టున్నాను. అయితే ఇప్పుడు దీనికి అంచులు కుడుతున్నాను చూడండి. ఇవి దారాలు వచ్చేయకుండా మనం నాలుగు ఉంటాయి కదా అంచులు, ఫస్ట్ ఎదర పార్ట్కి రెండు, బ్యాక్ పార్ట్కి రెండు అంచులు ఉంటాయి కదా, ఆ అంచుల్ని నేను లాక్ చేస్తాను. నాలుగు అంచులు ఇలా కుట్టేసుకోండి ముందు నీట్గా. అయిపోయిందండి, నాలుగు కుట్టేసాను నేనైతే. తర్వాత ఈ నాలుగు మనం బార్డర్స్ కుడతాం కదండి, ఆ కుట్టిన నాలుగు ఎడ్జులు రెండు పార్ట్లవి కలిపి పట్టుకోవాలండి. పట్టుకుని సెంటర్కి ఒక మార్క్ చేసుకోవాలి మనం. అలా చేసుకుంటే మనం ప్రిల్స్ పోయడానికి కరెక్ట్గా బాడీకి సగానికి ఇవి సగం క్లాత్ సరిపోతుందా లేదా అనేది మనకు ఒక అంచనా కోసం ఇది పెట్టుకుంటాం అనమాట. నేనైతే అలా సెంటర్కి ఫోల్డ్ చేస్తున్నాను చూడండి, రెండు క్లాత్లను కలిపి ఫోల్డ్ చేసి అక్కడ చిన్న కత్తిరి మార్క్ పెట్టుకుంటున్నాను. అంటే మనం కుట్టేటప్పుడు ఆ ఆనమాలు అక్కడికి వస్తే సరిపోద్దండి. అలాగే ఈ వీడియో మీకు దీని ముందు పార్ట్ కావాల్సి వస్తే లింక్స్ కింద ఇస్తున్నాను చూసుకోండి. బాడీ కటింగ్ కావాల్సి వచ్చినా స్టిచ్చింగ్ కావాల్సి వచ్చినా దీనికి సంబంధించిన ఎయిట్ ఇయర్స్ పాపకు సంబంధించినవి లింక్ కింద ఇస్తున్నాను చూడండి. ఇది టేప్తో మెజర్ చేస్తున్నాను నేను, అసలు ఎంత వచ్చింది ఏంటనేది. ఇది థర్టీ సెవెన్ థర్టీ ఎయిట్ వరకు వచ్చిందండి. మనకి ఎప్పుడైనా బాడీ క్లాత్కి డబల్ క్లాత్ కింద ప్రిల్స్ పోసుకునేది ఉంటే మీడియంగా వస్తాయండి ప్రిల్స్, అంతకంటే ఎక్కువ ఉంటే ఇంకా బాగా మంచి ప్రిల్స్ వస్తాయి. అసలు అయితే ఎయిట్ ఇయర్స్ పిల్లకంటే రెండున్నర అలా ఉండాలి క్లాత్, మూడు మీటర్లు ఉన్నా సరే బాగా వస్తాయి. కాకపోతే ఇది మనం అడ్జస్ట్ చేసి కుట్టే పరికిణీ కదా, అందుకని టూ మీటర్సే ఉందంటే ఒక మీటర్ ఏమో ఎదరికి వస్తుంది, ఒక మీటర్ వెనక్కి వస్తుంది కుర్చీళ్ళకి, అంతకు మించి రాదు. ఈ పై బాడీ కొలిస్తే ఫిఫ్టీన్ వచ్చిందండి. ఫిఫ్టీన్ అంటే థర్టీ ఎయిట్ అంటే డబల్ కంటే కొంచెం చిన్నది ఎక్కువ ఉందంతే. ఫ్రాక్ అయితే ఓకే, కానీ పరికిణీకి ఎప్పుడైనా గల్లీ ఉన్న కొద్దీ బాగుంటుందండి, అంటే లూజ్ ఎక్కువ ఉండాలి. చిన్నపిల్లలకైనా సరే ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ దాటినా సరే మనకు రెండు మీటర్లు దాటి ఉంటేనే క్లాత్ బాగుంటుంది కింద ప్రిల్స్ పోసుకోవడానికి. ఫినిషింగ్ బాగా వస్తుంది, మెయిన్ లూజ్ బాగా వస్తే బాగుంటుందండి, బుట్టలా అందంగా వస్తుంది పరికిణి.
ఇప్పుడైతే నేను ప్రిల్స్ పోసుకొచ్చేస్తున్నాను చూడండి. మనం స్టార్టింగ్లో ఎప్పుడైనా సరే సైడ్ జాయింట్ల కోసం వదిలేసేయాలి, ఒక వన్ ఇంచ్ వదిలేయచ్చండి. స్టార్టింగ్లో వన్ ఇంచ్ మనం ప్రిల్స్ పెట్టకుండా, మళ్ళీ ఎండింగ్లో కూడా వన్ ఇంచ్ ప్రిల్స్ పెట్టకుండా వదిలేయాలండి. ఫ్రాక్ అయినా అంతే, పరికిణీకైనా అంతే. అది సైడ్ జాయింట్లోకి వెళ్లకుండా ఉంటాయి అన్నమాట ఈ ప్రిల్స్. అలా పెట్టుకుంటే మనకి క్లాత్ కూడా సేవ్ అవుద్ది. పైగా ఇప్పుడు తక్కువ ఉంది కదా మన క్లాత్, అది సేవ్ అవుద్ది. ఇది సెంటర్కి వచ్చేసామండి ప్రిల్స్ పెట్టుకుంటా. ఈ సెంటర్ పాయింట్ మనం మార్క్ చేసాం కదా, అక్కడికి వచ్చేస్తున్నాం దగ్గరలోకి. అందు గురించి ఒకసారి నేను మెజర్ చేసుకుందాం అనుకుంటున్నాను, చూపిస్తాను చూడండి. అది బొటన వేలుతో తక్కువ అండి, చాలా తక్కువ క్లాత్ లోనకి మడుస్తున్నాను నేను, ఎందుకంటే మనకి ఇక్కడ క్లాత్ తక్కువ ఉంది కాబట్టి. అదే మనకి మంచిగా క్లాత్ ఉంటే లోనకి ఎక్కువ ఫోల్డ్ చేసుకోవచ్చండి. ప్రిల్ కిందకి ప్రిల్ వెళ్ళేలాగా చూసుకోవచ్చు, చాలా ఫినిషింగ్ బాగా వస్తుంది. ఇది అది ఫిఫ్టీన్ ఉంది కదా, ఇది సగం మార్క్ వచ్చేటప్పటికి మనకి సెవెన్ అండ్ హాఫ్ రావాలి. అదే చూసుకుంటున్నాను నేను వచ్చిందా లేదా అని. లేదంటే ఈ ప్రిల్స్ మళ్ళీ ఓడదీయాల్సి వస్తుంది, దాని మెజర్కి మనం సరిపెట్టగలగాలి కదా, అందుకని చూస్తున్నాను అనమాట. సెవెన్ అండ్ హాఫ్ వచ్చిందండి, అంటే సరిపోద్ది, మనం అలా వేసుకొచ్చేయచ్చు. ఇంకో ముక్కను కూడా ఇలాగే కుట్టేసుకోవాలండి. మనం కుట్టుకునేప్పుడే సెంటర్కి వచ్చాక ఒకసారి మెజర్ చేసుకుంటే సరిపోద్ది. తర్వాత పూర్తయిన తర్వాత అది ఫిఫ్టీన్ వచ్చేస్తుంది కదా, ఫిఫ్టీన్ వచ్చిన తర్వాత తీసుకెళ్ళి బాడీకి అటాచ్ చేయడమే. సెకండ్ పార్ట్ కూడా నేను ఇలా కుట్టేశానండి, అది కూడా కంప్లీట్ అయిపోయింది. అయిపోయింది కదండి. ఇది ఒకసారి నేను చూపిస్తున్నాను చూడండి, మనం స్టిచ్చింగ్ చేసింది ఎలా వచ్చిందనేది చూపిస్తున్నాను. ఇది ఒక పార్ట్, ఇది ఫ్రంట్ బ్యాక్ కూడా చూపిస్తున్నాను. ఆ గ్యాప్స్ చూసారా, అదే మనకి క్లాత్ ఎక్కువ ఉంటే ఆ గ్యాప్స్ రావండి, నీట్గా వస్తాయి. ఒకదాని వెనకాలే ఒకటి వస్తాయి ప్రిల్స్. మనకి ఇది క్లాత్ తక్కువ ఉండటంలోనే అలా చిన్న చిన్న గ్యాప్లు ఇచ్చి పెట్టాల్సి వచ్చింది ప్రిల్స్. తెలుస్తుంది కదా మీకు అలా చూస్తుంటే. ఇవి మెజర్ చేస్తున్నానండి, రెండు కలిపి పట్టుకుని మెజర్ చేస్తున్నాను. ఫిఫ్టీన్ వచ్చేసినాయి, అంటే ఫ్రంట్కి ఫిఫ్టీన్ బ్యాక్ ఫిఫ్టీన్ వేసి బాడీకి వేసి అటాచ్ చేసుకోవడమే. ఇవి మనం ఫస్ట్ మెజర్ చేసుకున్నాం కదండి, ఇది ఫిఫ్టీనే వచ్చిందని. ఇప్పుడు మళ్ళీ ఒకసారి నేను చూపిస్తున్నాను. అంటే కరెక్ట్గా ఉంటే ఇంక మనకి జాయింట్ చేసేప్పుడు, సైడ్ జాయింట్ చేసేప్పుడైనా ఇప్పుడు ప్రిల్స్ జాయింట్ చేసేప్పుడైనా ఇంక తేడా రాదండి ఒకసారి కొలిచేసుకుంటే. బ్యాక్ ఫ్రంట్ కూడా మళ్ళీ ఒకసారి నేను అందుకే మెజర్ చేసి మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే మనం ఈ క్లాత్ పెట్టుకోవాలండి. ఈ క్లాత్ ఒరిజినల్ మన సైడ్ ఉండాలి, రాంగ్ సైడ్ ఏమో కింద మిషన్ వైపుకి ఉండాలి. అలాగే బాడీది ఒరిజినల్ కింద సైడ్కి ఉండాలి. అంటే రెండు ఒరిజినల్స్ ఆపోజిట్ చూసుకోవాలి, మంచి వైపు, అది రాంగ్ సైడ్ ఏమో మన వైపుకి ఉండాలి.
ఇది ఫస్ట్ రఫ్ తీసి స్టార్టింగ్లో చూసుకుని వేసుకుంటూ వచ్చేయడమేనండి. పాదం ఖర్చు ఉండేలా చూసుకోవాలి. అది మెయిన్. ఇలా వేస్తే ఏంటంటే మనం బాడీ క్లాత్కి చాలామంది కుచ్చుళ్ళు ఉన్న క్లాత్ని జాయిన్ చేసుకొస్తారు కదా, అలా కాకుండా ఇలా వేస్తే ఏంటంటే మనం కుచ్చుళ్ళు ఎటువైపు అయితే ఫోల్డ్ చేసుకుంటూ వచ్చామో అటే మళ్ళీ అదే దాని మీద పైన కుట్టేయడంలో మనకి ఇవి మెలికిలాగా పడవండి. అంటే ప్రిల్స్ ఇలా పైకి మెలి తిరిగినట్టు అవుతాయి కదా ఆపోజిట్లో కుట్టుకొస్తుంటే, అలా అవ్వవు. అందుకనేసి మనం ఎటు కుట్టామో అటే కుట్టడం కోసమే కింద పార్ట్కి పై పార్ట్ జాయిన్ చేసుకొస్తున్నాం. అప్పుడు మీకు ఏంటంటే క్లాత్ ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. చూడండి ఎక్కడ ఆ ప్రిల్స్ ఉన్నాయి కదా అవి అటు ఇటు తిరగవు అనమాట, అంటే పాదానికి ఎదురు వెళ్ళవు. ఇది ఫినిషింగ్ చాలా బాగుంటుందండి, ఇలా కుట్టి చూడండి. సేమ్ బ్యాక్ కూడా అలాగే జాయిన్ చేసుకోవాలి. సేమ్ అలాగే బ్యాక్ సైడ్ కూడా కుట్టేశానండి. అయిపోయింది కదా. ఇప్పుడు లైనింగ్ జాయిన్ చేసుకురావాలి. లైనింగ్కి దీనికి లైనింగ్కి దీనికి కలిపి ఒకేసారి కుచ్చులు పెట్టేలా కుడతారండి కొంతమంది. దానికంటే కూడా ఇది బాగుంటుంది ఫినిషింగు. దేనికది విడిగా ఫ్రిల్స్ వేసుకుంటేనే అది ఎత్తుగా కూడా రాకుండా నడుం దగ్గర బాగుంటుంది చూడండి. ఇప్పుడు లైనింగ్ జాయిన్ చేసుకోవాలి కదండి. సేమ్ ఇదే ప్రాసెస్ అండి. కాకపోతే లైనింగ్కి ముందు కుచ్చులు పోసుకోవాల్సినంత అవసరం ఏమి ఉండదు. ఆ కుచ్చులు బయటికి మనకు కనిపించవు కాబట్టి సెంటర్ పాయింట్ కరెక్ట్గా వచ్చేలా చూసుకుని జాయిన్ చేసుకోవడమేనండి. ప్రిల్స్ పోసుకుంటూ వచ్చేయడమే. నేను ఈ ఒరిజినల్ కూడా ఒకసారి మార్క్ పెడుతున్నాను. పెట్టేసి మనం జాయిన్ చేసుకొస్తే సరిపోద్దండి. లైనింగ్ జాయిన్ చేయడం కూడా ఒరిజినల్ లాగేనండి. కాకపోతే మనం అలా ముందు రెడీ చేసుకోక్కర్లేదు, ప్రిల్స్ పోసి దీనికే పెట్టి అటాచ్ చేసేసుకోవచ్చు. ప్రిల్స్ కరెక్ట్గా వస్తున్నాయో లేదో చూసుకోవాలి. మిడ్కి మిడ్ వచ్చేలా చూసుకుంటే సరిపోద్దండి. దాని తర్వాత మనం నొక్కు పట్టి మళ్ళీ ఈ బాడీకి వేసాను చూడండి, ఇక్కడ నడుము దగ్గర కనిపిస్తుంది కదా, ఒక కుట్టు వేసుకుంటే సరిపోద్దండి. జాయిన్ చేసేటప్పుడు ఇక్కడ స్టార్టింగ్లో రఫ్ తీసుకోవడం మర్చిపోకండి. అలాగే స్టార్టింగ్ నుంచి మనం బాడీ పార్ట్ ఉంటుంది కదా పైన, అక్కడ వరకు ఈక్వల్గా కుట్టుకొచ్చేసేయాలండి. అక్కడ సూది దించి లైనింగ్ని ఒరిజినల్ని సపరేట్ చేసుకోవాలి. వన్ ఇంచ్ వరకు కలిపి కుట్టుకుంటా లైనింగ్ని పక్క తప్పించుకుంటూ ఒరిజినల్ ఒకటే జాయిన్ చేయాలండి. నాలుగు కలిపి నాలుగు అంచుల్ని కలిపి జాయిన్ చేయకూడదు, అలా చేస్తే ఫినిషింగ్ బాగోదు. నేను అలా సపరేట్ చేసి కుట్టుకొచ్చాను చూడండి. ఇది వన్ ఇంచ్ వరకు కలిసి ఉంటుంది. తర్వాత లైనింగ్ సపరేట్ చేశాను స్లోగా, అది చూసుకోండి. అక్కడ నుంచి లైనింగ్ సపరేట్ అయిపోయింది కదా, ఒరిజినల్స్ రెండు ఈక్వల్గా జాయిన్ చేసుకొస్తున్నాను చూడండి. అలా చివరి వరకు జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవడమేనండి. తర్వాత లైనింగ్కి విడిగా మళ్ళీ రెండో కుట్టు వేసినప్పుడు మనం మెజర్ చేసేస్తాం కదా, అప్పుడు వేసుకుంటే సరిపోద్దండి.
లైనింగ్ వేసేప్పుడు దీనికి ఇది ఒక్కటి మాత్రం టిప్ చూసుకోండి, రెండు కలిపి జాయిన్ చేయకండి. ఒరిజినల్కి ఒరిజినల్, లైనింగ్కి లైనింగ్ సపరేట్గా జాయిన్ చేసుకుంటే నీట్గా ఉంటుందండి. పైగా మనం ఇదేనే కాదు, గాగ్రాలు కుట్టేటప్పుడైనా ఫ్రాక్స్కైనా దేనికైనా లైనింగ్ విడిగానే అతుక్కోవాలి, ఒరిజినల్ ఒరిజినల్గానే జాయిన్ చేసుకోవాలి. అలా రెండు దేనికది సపరేట్గా జాయిన్ చేసినప్పుడు మీకు ఫినిషింగ్ తెలుస్తుందండి, రెడీమేడ్ ఫినిషింగ్ వస్తుంది. అదొకటి మాత్రం చూసుకోండి. సేమ్ అండి, రెండో వైపు కూడా అలాగే మనం కుట్టుకొచ్చేయాలి. అంటే ఫస్ట్ ఎడ్జ్లు లాక్ చేసుకుని తర్వాత మనం బాడీ మెజర్ ఉంటుంది కదండి వాళ్ళది, దాన్ని బట్టి లాక్ చేసేటప్పుడు లైనింగ్తో వస్తే సరిపోద్దండి. లైనింగ్ జాయిన్ చేసుకుంటా నేను ఫస్ట్ అయితే సైడ్లు జాయిన్ చేస్తున్నాను. సేమ్ ఇందాక చెప్పిన ప్రాసెసే. అక్కడ వరకు ఈక్వల్గా కుట్టుకొచ్చేసి అక్కడ నుంచి ఒరిజినల్స్ మాత్రమే కలపాలి, లైనింగ్ని విడిగా ఉంచేయాలి. ఇక్కడ స్టార్టింగ్ పాయింట్ చూపిస్తున్నాను చూడండి. ఇందాక మనం ఫస్ట్ చూపించేప్పుడు నేను దాటిన తర్వాత చూపించాను కదా, ఇది ఎలా సపరేట్ చేసేది అనేది ఇక్కడ క్లియర్గా చూపిస్తున్నాను, మళ్ళీ ఒకసారి చూడండి. ఒరిజినల్స్ ఉన్నాయి కదా, ఒరిజినల్స్ రెండింటిని బాగా లాగి పట్టుకోవాలండి, చేతులతో లాగి పట్టుకుని. అదిగో చూడండి, రెండు నొక్కు పట్టు పట్టుకోవాలి. అవి రెండు పట్టుకున్న తర్వాత ఇవి స్లోగా సైడ్ చేయాలండి. అదిగో చేసాను చూడండి. చేసి ఒరిజినల్ మీదకి కుట్టొచ్చేలా చూసుకుంటే సరిపోద్దండి. అలాంటప్పుడు మనకి ఇక్కడ అడుగున లైనింగ్ కూడా ఫోల్డ్ అవ్వకుండా పైన ఫోల్డ్ అవ్వకుండా చూసుకోవాలి. అది నేను ఎలా వచ్చిందనేది ఫినిషింగ్ ఒకసారి చూపిస్తున్నాను చూడండి. వెనక్కి తిప్పి స్లోగా సైడ్ చేసుకుంటే సరిపోద్దండి, అదే చూసుకో. ఇప్పుడు తన మెజర్కి మెజర్ చేసుకొచ్చేసానండి. అదే తన బాడీ మెజర్కి ఇది మెజర్ చేసుకొచ్చాను. అది వన్ ఇంచు లోనికి ఖర్చులు పోసుకొస్తున్నాను చూడండి. ఇప్పుడు దీంతో పాటు మనం లైనింగ్ జాయిన్ చేసుకుంటే సరిపోద్దండి. అది సెకండ్ చేస్తున్నాం కదా నేను. ఇది తనకి టూ ఇంచెస్ తగ్గించాల్సి వచ్చిందండి. మామూలుగా అయితే తనది ఎంత చెస్ట్ లూజ్ ట్వంటీ ఫోర్ వచ్చింది, ఇది ట్వంటీ ఎయిట్ ఉంది. టూ ఇంచెస్ అంటే మనం వన్ ఇంచ్ వేసుకుంటే సరిపోద్దండి. ఎందుకంటే దీని సైడు మనకి బ్యాక్ సైడ్ ఒక వన్ ఇంచు, ఫ్రంట్ ఒక వన్ ఇంచు తగ్గిద్ది రైట్లో, అలాగే లెఫ్ట్లో కూడా టూ ఇంచెస్ తగ్గుద్ది కాబట్టి అంటే టోటల్ ఫోర్ కాబట్టి మనకు ట్వంటీ ఫోర్కి మెజర్ వచ్చేస్తుంది. ఇది ట్వంటీ ఎయిట్ ఉందంటే మనం వన్ ఇంచ్ వేసుకుంటే సరిపోద్దండి. అదే నేను చూసి మీకు క్లియర్గా ఇక్కడ టూ ఇంచెస్ అని రాసి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ వరకు వచ్చిన తర్వాత నడుము వరకు ఈసారి ఒరిజినల్ తప్పించి లైనింగ్ వేసుకురావాలి చూడండి. సేమ్ అండి, వన్ ఇంచు కొంచెం కలుస్తుంది కానీ అదేం తెలీదు. లైట్గా అలా చూసుకుని లెఫ్ట్కి దాన్ని క్రాస్ చేసుకుంటానే నీట్గా వచ్చేలా చూసుకుంటా ఒరిజినల్ని చాలా అదే ఒరిజినల్ని పక్క తప్పించి లైనింగ్ లాక్ చేసుకురావాలండి ఈసారి. అది కన్ఫ్యూజ్ అవ్వకూడదు, చూసుకోండి. అది చూడండి, ఇది మీకు తిరగదీసిన తర్వాత నేను చూపిస్తాను. అది మంచి వైపు తీస్తాం కదా పరికిణి అంత అయిపోయిన తర్వాత అప్పుడు నేను చూపిస్తాను. ఇది ఈసారి లైనింగ్ ఒక్కటే కుడతామండి. ఇది పాదం దగ్గరికి పెట్టి ఒక్కొక్క కుట్టేసుకుంటే చాలండి, డబల్ అవసరం లేదు దీనికి. ఒరిజినల్ కూడా అంతే, సెకండ్లో పెట్టి ఒక్కో కుట్టేసుకుంటే చాలండి, డబల్ డబల్ ఏ అవసరం అవసరం ఉండదు.
అయిపోయింది కదండి. మళ్ళీ ఒకసారి చూసినట్టు ఉంటుందని నేను సెకండ్ అటు సైడ్ వేస్తాం కదా, అటువైపు కూడా చూపిస్తున్నాను చూడండి. సేమ్ నడుము వరకు ఈక్వల్గా వచ్చేయడం, దాని తర్వాత ఒరిజినల్స్ని పక్కకు తప్పించి లైనింగ్ ఒక్కటే జాయిన్ చేయడం. ఇది మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను చూడండి. సేమ్ వన్ ఇంచు కొంచెం కలుస్తుంది కానీ అది అసలు మనకి తెలియదండి బయట పక్కకి. అది వేసేప్పుడు కొంచెం చూసుకుని వేసుకోండి. ముడత వస్తే మాత్రం అది బయటికి తెలుస్తుంది కానీ ఇలా తెలియదు. అది క్రాస్ అయిపోకుండా ఒకేసారి దాన్ని సైడ్కి స్లోగా వేసుకురాకుండా ఒక్కసారి తిప్పడం అలా చేయకుండా ఉంటే మీకు బయటికి అసలు ఏమీ తెలియదు, ఫినిషింగ్ నీట్గా వస్తుందండి. అది వేసేప్పుడే స్లోగా బట్టని మూవ్ చేయాలి, ఒకేసారి బయటికి లాగేయకుండా, అది చూసుకోండి సరిపోద్ది. అయిపోయింది కదండి. నేనైతే ఇప్పుడు లైనింగ్కి కింద పక్క ఫోల్డ్ పడుద్ది కదా, ఆ ఫోల్డింగ్ వేసుకొస్తున్నాను. అయితే పాప మెజర్ కంటే కూడా పరికిణీ కూడా ఎక్కువే వచ్చిందండి. దాని గురించి ఏంటంటే తనకి లోనికి ఇన్విజిబుల్ పిల్ట్ వేసాను. అది నేను ఇంకా వీడియో తీయలేదండి, ఎందుకంటే ఇంతకుముందు వీడియోలో ఉంది కదా. మీకు పిల్ట్ వేయడం ఏమన్నా డౌట్ ఉంటే ఆ వీడియో ఫాలో అవ్వండి, సరిపోద్ది. అయిపోయిందండి. నేను ఒకసారి ఫినిషింగ్ ఎలా వచ్చిందో చూద్దామని చెప్పేసి చిన్న వీడియో చేశాను. ఇది చూడండి, ఇది మంచి వైపుకి తీసి చూపిస్తాను. ఇది కుట్టడానికి పెద్ద టైం ఏం పట్టదండి. నేను స్లోగా మూవ్ చేసి స్లోగా కుట్టడంలో మీకు అలా అనిపిస్తుంది కానీ సింపుల్గానే కుట్టేసుకోవచ్చు. పరికిణీ కటింగ్ చేసిన తర్వాత హాఫ్ అన్ అవర్లో కుట్టడం అయిపోద్దండి. అది నేను స్లోగా చూపించుకొచ్చాను కాబట్టి టైం పట్టింది. అదిగోండి ఇలా వచ్చింది ఫినిషింగ్ అయితే. ఈ కింద బార్డర్ ఉంది కదండి, డబల్ బార్డర్లా వచ్చింది కదా కొంచెం. ఆ డబల్ బార్డర్లో ఒక బార్డర్ అయితే పోద్దండి. నేను ఇప్పుడు ఫిల్ట్ వేస్తాను కదా, వేసినప్పుడు పోద్ది. నేను కుదిరితే మళ్ళీ ఒక పిక్ షేర్ చేస్తానండి. ఇదిగోండి కింద ఫ్లోర్ మీద వేసి వీడియో తీసాను చూడండి, ఫినిషింగ్ ఇలా వచ్చింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, బాయ్.